ఓడిపోయాడు, ఇప్పట్లో ప్రజల్లోకి రాడు అనుకున్నారు. ఘోర పరాజయం తర్వాత చాన్నాళ్ళు ఇంటికే పరిమితమవుతాడనుకున్నారు. ఇక మిగిలింది పార్టీ భూస్థాపితం మాత్రమే అని కొందరు విశ్లేషణలు చేశారు. కానీ ఎంత ఘోరంగా ఓడిపోయారో అంతే వేగంగా తెరపైకొచ్చారు వైసీపీ అధినేత మాజీ ముఖ్యమంత్రి ys jagan. నిన్న వల్లభనేని వంశీని పరామర్శించేందుకు విజయవాడ జైలుకు వచ్చిన జగన్ ఈరోజు గుంటూరు మిర్చి యార్డ్ని సందర్శించారు. ఇలా ఓటమి తర్వాత తేరుకొని అతి త్వరగా ప్రజల్లోకి వచ్చారు జగన్. ఈ విషయంలో ఆయన చంద్రబాబు, కేసీఆర్ కంటే ముందున్నారు. తెలంగాణలో బీఆర్ఎస్ ఓడిపోయిన తర్వాత కేసీఆర్ బయటికి రావటానికి చాన్నాళ్ళు పట్టింది. ఇప్పటికీ ఆయన అడపాదడపా మాత్రమే బయట కనిపిస్తున్నారు. చాలా తక్కువగా మాత్రమే రాజకీయ విమర్శలు చేసిన సందర్భాలున్నాయి. ఇక చంద్రబాబు విషయానికి వస్తే రెండు వేల పంతొమ్మిది ఓటమి తర్వాత చంద్రబాబు కూడా అంత త్వరగా బయటికి రాలేకపోయారు. కానీ జగన్ మాత్రం జస్ట్ ఆరేడు నెలల గ్యాప్లోనే ప్రజల మధ్యలోకి వచ్చారు. మొన్నటి వరకు నాలుగు గోడల మధ్య సమీక్షలకు, కార్యకర్తల నేతలతో సమావేశాలకు మాత్రమే పరిమితమైన జగన్ ఇప్పుడు నేరుగా ప్రజల్లోకి వచ్చారు. ఆయన అభిమానుల నుంచి స్పందన కూడా అంతే బాగుంది. ప్రతిపక్ష నేతగా ఆయన అసెంబ్లీలో అడుగు పెడతారో లేదో తెలియదు, కానీ నిజమైన ప్రతిపక్ష నాయకుడిగా ఆయన అప్పుడే జనాల్లోకి వచ్చేశారు. తనపై కేసులున్నప్పటికీ అవినీతి వ్యవహారాలు వెలికి తీసి కొత్త కేసులు పెడతారనే ఊహాగానాలు ఉన్నప్పటికీ జగన్ మాత్రం మొండిగా జనంలోకి వచ్చారు. సీఎంగా జగన్ తీరుకు ఇప్పుడు ఆయన వ్యవహార శైలికి ఎక్కడా పొంతన లేదు. రాజు కంటే మొండోడు గట్టోడు అంటారు కదా, ప్రస్తుతం జగన్ తీరు కూడా అలానే ఉంది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.